మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు గత 12 రోజులుగా సమ్మె చేస్తుండటంతో నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణ రోడ్లలో చెత్తా చెదారం పేర్కొనిపోయింది. ఆదివారం అర్ధరాత్రి మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు తమ శానిటరీ సిబ్బందితో కలిసి పలువురు స్వచ్ఛంద సేవకులు, ఒప్పంద కార్మికులను ఏర్పాటు చేసి రోడ్లపై చెత్తా చెదారాన్ని శుభ్రం చేయించారు. పట్టణంలోని స్థానిక మెయిన్ బజార్, లింగమయ్య వీధి, బీటీ రోడ్డు ప్రాంతాల్లో కసువును ఎత్తించి శుభ్రం చేయించారు. ఈ సందర్భంగా కమిషనర్ రమేష్ బాబు తేజ న్యూస్ ప్రతినిధితో మాట్లాడుతూ పట్టణంలో గత 12 రోజులుగా కార్మికులు సమ్మెలో ఉండటంతో ఇతర ప్రాంతాల నుండి ఒప్పంద కార్మికులను, పలువురు స్వచ్ఛంద సేవకులను నియమించి రోడ్లను శుభ్రం చేయించడం జరిగిందన్నారు. దుకాణాల యజమానులు తమ షాపుల్లోని చెత్తను రోడ్లపై వేయరాదని కమిషనర్ తెలియజేశారు. వ్యాపారులు చెత్తను కుండీల్లో ఉంచుకుంటే తమ సిబ్బంది వచ్చి చెత్తను తీసుకుని వెళ్తారని కమిషనర్ రమేష్ బాబు తెలిపారు. వ్యాపారులు నిబంధనలు అతిక్రమించి రోడ్లపై చెత్తను పారవేస్తే చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు.
12 రోజులుగా మన పురపాలక సంఘ పారిశుద్ధ్య కార్మికులు స్ట్రైక్లో ఉన్నారు. ఈరోజు కూడా ఇంకా స్ట్రైక్లోనే ఉన్నారు. కానీ మన దగ్గర ఇంకా ఎక్కువగా చెత్త పేరుకుపోతున్నందువల్ల మనం కొంతమంది స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళు, కొంతమంది బయట నుండి వర్కర్స్ని పిలుచుకొని మన యొక్క ఆళ్ళగడ్డని పరిశుభ్రంగా ఉంచాలనే ఉద్దేశంతో మా యొక్క శానిటరీ సెక్రటరీలు కానీ, శానిటరీ సిబ్బంది కానీ, పారిశుద్ధ్య సిబ్బందిలో కొంతమంది మరియు ప్రైవేటు కూడా మేము ఏర్పాటు చేసుకుంటూ ఈరోజు మెయిన్ రోడ్స్లో అంతా కూడా క్లీన్ చేస్తున్నాము. రేపటి నుండి కూడా దాదాపుగా 30 మందిని కార్మికుల్ని ప్రైవేట్గా తీసుకొని డైలీ వేజెస్ కింద తీసుకొని మొత్తం ఊరిని కూడా రేపటి నుండి మొత్తంగా శుభ్రంగా ఉంచుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. రేపటి నుండి కూడా ఇంటింటికి మావి ఆటోలు కూడా, ఆ చిన్న ఆటోలు కూడా వస్తాయి. స్ట్రైక్లో ఉన్నా కానీ వేరే వాళ్ళని మేము దీంట్లోకి తీసుకొని వాళ్ళ తోడు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలుస్తాం. అదేవిధంగా ఇదివరలో కూడా మేము అన్ని చోట్ల కూడా ఫుట్పాత్ల మీద కానీ ఎంక్రోచ్మెంట్స్ లేకుండా చేయడం జరిగింది. దయచేసి అందరూ కూడా నీళ్లు కాలువలలోకి పోయేటట్టుగా చేసుకోవాలని చెప్పి వ్యాపారస్తులను కానీ ఆల్రెడీ ఇదివరలో చాలాసార్లు చెప్పినాము. మళ్ళీ కూడా రేపటి స్పెషల్ డ్రైవ్ అనేది కూడా మేము తయారు చేస్తాము. వాళ్ళంతా వాళ్ళు దయచేసి తీసుకుంటే బాగుంటుంది. లేదంటే కానీ మేమే దాన్ని నైట్ టైమ్స్ అని అన్నీ కూడా కొట్టేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలుస్తున్నాం. కాబట్టి అందరూ వ్యాపారస్తులు కానీ ఈ మెయిన్ రోడ్లలో ఉన్న అందరూ కూడా మాకు సహకరించి ఇచ్చేయాలి. వారి హద్దు ఎంతవరకు ఉంటే అక్కడ వరకు మాత్రమే వాళ్ళ కన్స్ట్రక్షన్. అది కూడా ఇప్పుడు 10 ఫీట్ రోడ్ వైండింగ్ మనకి మాస్టర్ ప్లాన్ కూడా రావడం జరిగింది. అది ఎలక్షన్స్ అయిపోయినాక ఇమీడియట్గా ఇంప్రూవ్ అవుతుంది. రోడ్స్ వైడనింగ్ అనేది జరుగుతుంది. వాళ్ళకి TDR, transfer of development rights అనేది కూడా ఈ ఫైనాన్షియల్ ఇయర్ తర్వాత ఇస్తాం. దయచేసి 120 ఫీట్ ఉంటే 140 ఫీట్, 80 ఫీట్ ఉంటే 100 ఫీటు, 60 ఫీట్ ఉంటే 80 ఫీటు, అట్లా 30 ఉంటే 40 వాళ్ళు కంపల్సరీగా ఇవ్వాలి. వాళ్ళకి 100 రూపాయలు దాని కాస్ట్ ఉంటే కనుక మేము 400 రూపాయలు మార్కెట్ వాల్యూ ప్రకారంగా గవర్నమెంట్ అలాట్ చేసింది. అది త్వరలో ఈ నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ నుండి ఇంప్లిమెంట్ అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దయచేసి అందరూ కూడా ప్రతి వాళ్ళ ఉన్న ఇంట్లో ఉన్న చెత్తనంతా కూడా వాళ్ళ ఇంట్లోనే తడి చెత్త, పొడి చెత్తగా వేరు చేసుకుని ఆ ఇంటికి వచ్చిన ఆటో వాళ్ళకి ఇవ్వాలి. 1-2 రోజులైనా వాళ్ళ ప్యాకింగ్లో ఏదైనా గోనె సంచుల్లో కానీ పెట్టుకోవాలి. ముఖ్యంగా వ్యాపారస్తులు వాళ్ళ షాపుల దగ్గర అనేది కసువు అనేది వేయకుండా వాళ్ళ దగ్గర పెట్టుకోవాలి. వాళ్ళకి ఏ టైంలో రావాలంటే ఆ టైంలో, ఈవినింగ్ మార్నింగ్ మాకు టైం అనేది చెప్తే వాళ్ళు ఆల్రెడీ ఇదివరలో కూడా వాళ్ళ వ్యాపారస్తుల అసోసియేషన్ కూడా పిలిచడం జరిగింది. వాళ్ళు చెప్తే వాళ్ళ దగ్గర ప్రిపేర్ చేసుకుంటే రోడ్డు ఇంట్లో రోడ్డు చెత్త అనేది ఇంట్లోనే ఉండాలి, రోడ్డు మీదకి రాకుండా మా చెత్త కుండీలోనే ఉండాలి. కాబట్టి దయచేసి అందరూ ప్రజలు, మన ఆళ్లగడ్డ ప్రజలంతా సహకరిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.